ఒక గేయం నేర్చుకుందామా? సరే. పిల్లి పిల్లి ఏమంటావ్? కాకి కాకి ఏమంటావ్? కుక్క కుక్క ఏమంటావ్? ఆవు ఆవు ఏమంటావ్? కోడి పుంజు ఏమంటావ్? కోకిలమ్మ ఏమంటావ్? మేక మేక ఏమంటావ్? మే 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 మే. గొర్రె గొర్రె ఏమంటావ్? బే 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 బే. బాతు బాతు ఏమంటావ్? Quack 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 quack. కప్ప కప్ప ఏమంటావ్? బెక బెక బెక్ బెక బెక బెక్. పాము పాము ఏమంటావ్? బుస్ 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 బుస్. ఇప్పుడు మనం పాట నేర్చుకున్నాం కదా, అందులో ఏమేమి ఉన్నాయి చెప్పండి? పిల్లుంది, ఇంకా?
పిల్లుంది, కాకి ఉంది, ఆవుంది, పిచ్చుకుంది, కోడి ఉంది, మేక ఉంది, కప్ప ఉంది,
కోకిలుంది.
కోకిల చెప్పొచ్చు.
కోకిల చెప్పావా? బాతు.
బాతు ఉంది.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. చాలా బాగా చెప్పారు, చాలా బాగా పాడారు. క్లాప్స్ కొట్టండి. Very good, very good. మోక్ష బాగా గట్టిగా కొట్టాలి, ఇలాగ ఇలా. పిల్లలు, గేమ్ చాలా బాగుంది కదూ. మరి ఇప్పుడు ఈ బొమ్మలు చూసి వీటి పేర్లు చెప్పండి చూద్దాం. మీరు ఎంతవరకు నేర్చుకున్నారో మీకు అర్థం అవ్వాలంటే ఈ బొమ్మలను చూసి గుర్తించి వాటి పేర్లను మీరే చెప్పండి. ఈ బొమ్మలు భలే తమాషాగా ఉన్నాయి కదూ. మరి వీటిల్లో ఏవేవి ఎలా నిలబడ్డాయి, ఎలా ఫోటోకు ఫోజులు ఇచ్చాయి, ఒకసారి యాక్షన్ చేయండి. మీరు కూడా ఎలా నవ్వాయో కూడా చూసి మీరు కూడా నవ్వండి.